హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను మంచి వెజ్ కర్రీ చూపిస్తున్నాను. ఇది లో క్యాలరీ ప్లస్ ప్రోటీన్ ఉన్న కర్రీ. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి, షుగర్ పేషెంట్లకి చాలా మంచి రెసిపీ. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. వేరే టూ కర్రీస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క కర్రీ చేసుకుంటే మంచి ఫైబరు, ప్రోటీన్ అన్నీ అందుతాయి. మళ్ళీ ఇందులో అన్ని కలర్స్ వెజిటేబుల్స్ ఉన్నాయి. మీకు తెలుసు కదండి, డాక్టర్లు ఏం చెప్తారు, అన్ని కలర్స్ ఉన్న వెజిటేబుల్స్ చేసుకొని తినండి, కనీసం ఒక పూటన్నా తినాలి రోజుకి అని చెప్తుంటారు. ఈ curry one of the best అని చెప్పొచ్చు. ఇది ఎలా చేయాలంటే, ఫస్ట్ నేను ఇక్కడ carrot, beans, potato, cabbage, tomato ఇవి తీసుకున్నాను. ఇక్కడ నేను కుక్కర్ యూస్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు పొడుగా స్లైసెస్లా కట్ చేస్తున్నాను. బీన్స్ కూడా వన్ ఇంచ్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే కుక్కర్లో ఉడకబెడతాను కాబట్టి ఇది చూస్తందుకైనా తింటందుకైనా బాగుంటుంది. కాబట్టి ఈ సైజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మూడు పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను క్యారెట్ కూడా వన్ ఇంచ్ సైజులో కట్ చేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ దొండకాయ, వంకాయ, క్యాలీఫ్లవర్ ఈ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా నేను పొటాటో కూడా చిన్న సైజు తీసుకున్నాను, మరి పెద్దది తీసుకోకండి, చిన్నదైతే సరిపోతుంది ఈ కర్రీకి. ఇలా ఇది కూడా ఇలా పొడుగులా కట్ చేసుకోండి, హాఫ్ మూన్ లాగా, చూస్తేందుకు బాగుంటుంది. తర్వాత నేను రాత్రి అంతా నానేసాను తెల్ల బొబ్బర్లు. ఇవి చిన్న సైజు, పెద్ద సైజు ఉంటే చిన్న సైజు ఉంటే నేను చిన్న సైజు నానేసాను. అది ఒక కప్పు తీసుకున్నాను, ఎందుకంటే కుక్కర్లో కాబట్టి వేస్తే డైరెక్ట్గా ఉడికిపోతుంది. చిన్న అయితే, పెద్ద అయితే సెపరేట్గా ఉడకబెట్టి వేసుకోవాలి. బొబ్బర్ల ప్లేసులో శనగలు తీసుకోవచ్చు, పెసర్లు కూడా తీసుకోవచ్చు, వాటి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎర్ర బొబ్బర్లు తీసుకుంటే కర్రీ అంతా ఎర్రగా అవుతుంది కాబట్టి ఒక ఎర్రది మాత్రం స్కిప్ చేయండి. ఇప్పుడు టమాటోస్ నేను టూ తీసుకున్నాను, ఆ టూ కూడా కట్ చేశాను. ఇక్కడ నేను క్యాబేజ్ కట్ చేసి వేస్తున్నాను. క్యాబేజ్ మామూలుగా అయితే మనం సన్నగా కట్ చేసుకుంటాం కదా, ఈ కర్రీకి కొంచెము లావుగా కట్ చేస్తేనే బాగుంటుంది, క్యూబ్స్ లాగా లావుగా. అలా అయితేనే ఈ కుక్కర్లో వేస్తాం కాబట్టి మరీ గుజ్జు గుజ్జు కాకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అందుకే ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఈ క్యాబేజ్ వాటర్లో వేసి పెట్టుకోండి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల క్యాబేజ్ స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి వేయించండి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేపండి. ఇప్పుడు కూరగాయ ముక్కలు అన్నీ ఇందులో వేయండి, వేసి కలపండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఇవి ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేయాలి. టమాటోస్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు రాత్రి నానేసుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, చిన్న బొబ్బర్లు, అదొక వన్ కప్ వేయాలి. వేసిన తర్వాత కలపాలి. కలిపిన తర్వాత ముందుగా వాటర్లో నానేసుకున్నాం కదా క్యాబేజ్, క్యాబేజ్ అది కూడా వేసేయాలి. క్యాబేజ్ మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు కలపండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, వైట్, రెడ్, గ్రీన్, ఆరెంజ్, ఇలా కలర్ఫుల్గా తినాలి. కనీసం ఒక పూటన్నా మనము తినేలాగా చూడాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, కారము వేసాను. ఇక్కడ ఇంగ్రీడియంట్ ఇది ఏంటిదంటే కొబ్బరి కారం. ఈ కొబ్బరి కారం ఎలా చేయాలో నేను ఒక షార్ట్ పెట్టాను, ఆ షార్ట్ చూడండి. ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది ఒక్కటి సరిపోతుంది, వేరే ఏ మసాలాలు అవసరం లేదు, వేరే ఏవి నూరాల్సిన అవసరం లేదు. ఈ కర్రీకి ఇది మాత్రమే టేస్ట్ ఉంటుంది. సో ఇది మొత్తం కలుపుకోవాలి. కొంచెం వాటర్ రావాలి, ఎందుకంటే మూత పెట్టాలి కాబట్టి. ఇప్పుడు కొంచెం ఇలా వాటర్ వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానియండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చూడండి వాటర్ తోటి ఎంత బాగుందో. ఇలా లూజ్గానే కర్రీ చేసుకోవాలి. ఇది చపాతీకి బాగుంటుంది. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేయండి. అలాగే ఒక కట్ట, చిన్న కట్ట కొత్తిమీర కూడా వేయండి. దీని ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ కర్రీ ఇలా తినడం వల్ల లో క్యాలరీ ఉంటుంది, అలాగే మలబద్ధకం కూడా ఉండదు, ఈజీగా డైజెషన్ అవుతుంది. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.